జీవన తాత్పర్యం కవితా సంపుటిలోంచి పరవశం అనే కవిత. పరవశం, పరవశించిపోవడం. కేరళ యాత్ర తర్వాత నేను పరవశించి రాసిన కవిత ఇది. కేరళంతా ప్రకృతి పరవశించే ఆకాశం, నేలంతా పచ్చగా పరుచుకున్న సుగంధ ద్రవ్యం, అదొక ప్రాణప్రదమైన చలన గీతం, దేహం హృదయం కలగలిసిన రసాత్మక సన్నివేశం, దేహం హృదయం కలగలిసిన రసాత్మక సన్నివేశం, వన్యవన్యల ప్రపంచం, అదొక ఆకుపచ్చని పర్యావరణ చక్రం, సాగర తీరమే వయ్యారమైన ప్రాంతం, సుందర నందనమైన దృశ్యాదృశ్య చిత్రం, నడుస్తున్న పడవ మీదనే ఇల్లు ఇర్వాటం రవాణా, సముద్రపు అలల మీదనే అలుపెరగని ప్రయాణం. నాలుగు వందల ఏళ్ల నాడు వాస్కోడిగామా కనిపెట్టిన సుగంధ ద్రవ్యాల పుట్టిల్లు కేరళ. బానిసత్వానికి వ్యతిరేకంగా ఎరుపెక్కిన నేల. పోర్చుగీసుల చొరబాటుకు ఇదే సాక్షిభూతం. భౌగోళిక కేరళ ఆకారమే నెలవంక రూపం. పక్కనే తలుక్కుమనే అరేబియా సింగారం. ప్రపంచానికి మిరియాల కారం చూపిన భూమి ఇది. కేరళలో ఎటు చూసినా ప్రాకృతికత, కేరింతలు కొట్టాలనిపించే సౌందర్యత. పచ్చని లోతైన పర్వత సానువుల్లోంచి కదిలిపోతున్న నీలి నీలి ఆకాశాలు, కళ్ళ ముందు కనిపించే మేఘావృత గగనం, కాళ్ళ కింద పరుచుకున్న ఆకుపచ్చని అలంకారం, గాలికి సుగంధ సుగంధ ద్రవ్యాల చెట్లు ఊగుతుంటే ఊపిరిలోకి ఇంకుతున్న మూలికల ఆవిర్లు. Munnar మన్నులోనే ఆయుర్వేద కనికట్టు. ఇడుక్కి జిల్లా అంతటా ఎర్రచందనపు మెరుపు. ఇడుక్కి జిల్లా అంతటా ఎర్రచందనపు మెరుపు. మరో చెట్టుకు ఏపుగా అల్లుకున్న మిరియాల తీగ, చిన్ని చిన్ని ముత్యాల వలె కాపుగాసిన కారం, పండీ పండని పచ్చిమిరపకాయలు, నోట్లే వేసుకుంటే సురుక్కుమనే సురుకు, తాడి చెట్ల కన్నా పొడవైనవి పోకవక్కల చెట్లు, జెండాల వలె నిటారుగా ఆకుల రెపరెపలు, పచ్చని అరణ్యంలో అక్కడక్కడ వక్కల వనం, అడుగడుగునా పెద్ద పెద్ద పనస వృక్షాలు, చెట్టు మోయలేనంత విరగకాసిన పండ్లు, లవంగాలు, యాలకులు, సాజీర చెట్లనైతే చూస్తుండగానే అల్లుకున్న సుగంధ పుప్పొడి, ఆకుల రుచి చూసినా అదే రసాత్మకత. మనం తులం తులం కొనే దినుసులన్నీ కేరళంలో రాశులకు రాశులు, కుప్పలు తెప్పలు. తేయాకు చెట్లన్నీ ఒక్కటే నిలిచినట్లు తెంచిన ఆకులతో మిగిలిపోయిన పురుష రూపం చూస్తుంటే చాలు మనసంతా మసిలే ఛాయ. చాపత్తల సాగు రైతులది కాదట. టాటా, లిప్టన్, రిప్పన్ కంపెనీలవే టీ ఎస్టేట్స్. చల్లని గమ్మతైన శీతల వాతావరణం, కొండ కోనల్లో కార్పొరేట్ టీ వ్యవసాయం.
కాఫీ తోటలు నయనాలకు కమనీయం. చెట్టును పట్టుకుంటేనే నాలుకకు సైదొరికినట్టు. గింజలు గిర్ని చేస్తున్న ధ్వని, వ్యాపించే వాసనతో నోరంతా కాఫీమయం. ఇండ్ల చుట్టూరా పెంచినట్టు చెట్లు కావు, మొక్కల మధ్యనే మొలిచినట్టు అక్కడి గృహాలు. ఊరు వాడ అల్లుకున్న హరితహారం మలయాళంలోనే ఒక సౌందర్య దృక్పథం. గృహ నిర్మాణంలోనూ ఏటవాలు రూఫులు అందం. ఇండ్ల పక్కనే వ్యవసాయ క్షేత్రాలు, రబ్బరు తోట, కొబ్బరి తోట, అరటి సాగులు, చేను చెలకల మధ్యనే ఆవాసాలు, రహదారుల పొడుగుతా పరుచుకున్న పల్లెలు, కొండల నడుమ కోకు చెట్ల వరసలు, కోక్ పండ్ల నుంచే బ్లాక్ చాక్లెట్స్ రూపం. ఎరవికుల అరణ్యం గృహ ఔషధాల నిలయం. Munnar మూడు నదులు, జలపాతాల ప్రవాహం, కన్నన్ దేవన్ కొండలు, చిన్నార్ అభయారణ్యం, నేలంతా పరిచి ఉంచిన పచ్చని తివాచి, కొండల్లోంచి దునుకుతున్న పాలనురుగల జలం, అలపుజనే అలప్పి, అలవిగాని హ్యాపీ ప్లేస్. బ్యాక్ వాటర్లో బొంబాటైన బోటు ప్రయాణం, పున్నమడ సరస్సు ఒకే ఒక ఊగే ఉయ్యాల సొగసు, నీటి అలల మీద తేలిపోతున్న యానం, అందులోనే ఆహారం, అందులోనే శయన మందిరం, సముద్రంలో హృదయాలు పారేసుకున్న సంబరం, గాలిలో మనసు తేలిపోతున్న సందర్భం, విస్తరించిన సరస్సులో ముచ్చటైన విహారం. వైనాడు అంటే పసిడి పంటల నేల, బాణాసుర ఆనకట్ట, మట్టి కొండల నిర్మాణం, అదొక టేకు వనాల సుందర దృశ్య పీఠభూమి. పడమటి కనుమల్లోంచి సూర్యుని చూస్తే కళ్ళకు అందం, మనస్సుకు ఆహ్లాదం. అరేబియా సముద్ర అలల గాలి తగిలితే హృదయం నిండారుగా ఉప్పొంగే తరంగం. కేరళ యాత్ర జీవ వైవిధ్యాల సుగంధం. కేరళ యాత్ర జీవ వైవిధ్యాల సుగంధం. Thank you.